ఇప్పటికైనా ఆడశిశువును స్వాగతించకపోతే ఎలా? ఈ రోజు జాతీయ బాలికా శిశు దినోత్సవం. సమాజంలో లింగ వివక్షను రూపుమాపేందుకు స్త్రీలకు సమాన అవకాశాలు కల్పించి ఆర్థికంగా, సామాజికంగా వారిని బలోపేతం చేసేందుకు అనేక పథకాలను, కార్యక్రమాలను నిర్వహిస్తోంది చంద్రబాబు ప్రభుత్వం. బాలికలకు వారి హక్కులు, అవసరాలు, యుక్త వయసులో వచ్చే శారీరక, మానసిక మార్పులపై అవగాహన కల్పించడం కోసం 11 నుంచి 18 సంవత్సరాల మధ్య వయసు నుండి చదువుకుంటున్న 15.96 లక్షల మంది బాలికలకు, బడి బయట ఉన్న 2.60 లక్షల మంది బాలికలకు కిషోరి వికాసం కార్యక్రమం కింద ప్రత్యేక శిక్షణ ఇస్తోంది ప్రభుత్వం. గృహహింస, ఈవ్ టీజింగ్, హ్యూమన్ ట్రాఫికింగ్ వంటి ఆపదలలో ఉన్న బాలికలను వెంటనే ఆదుకుని తక్షణ సాయం అందజేసేందుకు ప్రభుత్వం ఉమెన్ హెల్ప్ లైన్ 181 పేరుతో వినూత్న సేవలకు శ్రీకారం చుట్టింది. పాఠశాలల్లో ఆడపిల్లల డ్రాపౌట్లను తగ్గించడానికి బడికొస్తా పథకం ద్వారా 8, 9 తరగతులు చదువుతున్న పేద బాలికలకు సైకిళ్లు పంపిణీ చేస్తోంది. ఇప్పటి వరకు 1,87,318 సైకిళ్లను ఇచ్చిన ప్రభుత్వం ఈ ఏడాది 3,81,142 సైకిళ్లను పంపిణీ చేయనుంది. బాలికలు సురక్షిత వాతావరణంలో చదువుకునేందుకు ప్రత్యేకించి 143 బాలికా హాస్టళ్లను నిర్మించనుంది ప్రభుత్వం. పేద కుటుంబాలలో ఆడపిల్లల పెళ్లి భారం కాకూడదన్న లక్ష్యంతో దుల్హన్, గిరిపుత్రిక కళ్యాణం పథకం, చంద్రన్న పెళ్లి కానుక వంటి పథకాల ద్వారా ఆర్థిక సహకారం అందిస్తూ ఆడపిల్ల ఆత్మగౌరవంతో అత్తింట అడుగుపెట్టేలా చూస్తోంది ప్రభుత్వం. ఇక ఈ మధ్యనే బాలికల ఆరోగ్యానికి భరోసాగా స్వచ్ఛత, శుభ్రత కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన పథకం రక్ష. 140 కోట్లతో చేపట్టిన ఈ పథకం కింద ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న దాదాపు 6 లక్షల మంది 8, 9, 10వ తరగతి విద్యార్థినులకు నెలకు సరిపడా 10 ఋతురుమాళ్లు ఉన్న ఒక ప్యాకెట్ను ఉచితంగా ఇస్తారు. ఇంకా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలను చేపట్టి బాలికా సంరక్షణకు కృషి చేస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ అనే కాదు, ఏపీ అంటే ఆడపిల్ల అని చెప్పుకునేలా రాష్ట్రంలో బాలికా సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నాయి. ప్రభుత్వ ప్రోత్సాహంతో అయినా మన ఇంట పుట్టే ఆడపిల్లను మనసారా ఆహ్వానిద్దాం.